Hi guys, 2025 champion trophy కోసం టీమిండియా స్క్వాడ్ను అనౌన్స్ చేసింది. నాకైతే స్క్వాడ్ను చూసుకుంటే షాకింగ్లు, సర్ప్రైజులు లేవు. నాకైతే పర్సనల్గా ఎవరిని అనుకున్నానో వాళ్ళనే పిక్ చేశారు. కాకపోతే స్మాల్ షాకింగ్ విషయం, వైస్ కెప్టెన్ను శుభ్మన్ గిల్ను పెట్టారు. అయితే దుబాయ్ పిచ్చులు స్పిన్కు అనుకూలం కాబట్టి స్పిన్ బౌలర్స్ను ఎక్కువ తీసుకున్నారు. టీమిండియాలో పెద్ద మార్పులు లేవు. చాలా రోజుల తర్వాత గాయం కారణంగా దూరమైన మహమ్మద్ షమీ is back అని చెప్పొచ్చు. రిజర్వ్ ప్లేయర్గా ఎవరిని తీసుకోలేదు. మొన్న శనివారం ఇండియా టీము స్క్వాడ్ను ప్రకటించింది. ఇండియా కెప్టెన్ రోహిత్ శర్మ అండ్ అగర్కర్ ఇద్దరు కలిసి స్క్వాడ్ను అనౌన్స్ చేశారు. అయితే కెప్టెన్ రోహిత్ శర్మ అండ్ అగర్కర్ ఏ ప్లేయర్ని ఎందుకు ఎలా తీసుకున్నారో ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇదే మన 2025 champion trophy team India squad. Batters వచ్చేసి రోహిత్ శర్మ కెప్టెన్, వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, యశస్వి జైస్వాల్. వికెట్ కీపర్స్ వచ్చేసి కేఎల్ రాహుల్, రిషబ్ పంత్. ఆల్రౌండర్స్ వచ్చేసి హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్. బౌలర్స్ వచ్చేసి జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్. Main spin bowler Kuldeep Yadav. అయితే టీమిండియా స్క్వాడ్ను పరిశీలిస్తే మొన్న శనివారం జరిగిన ప్రెస్ మీట్కు క్రికెట్ జట్టు ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ ప్రెస్ మీట్కు రాలేదు. ఎందుకంటే కొన్ని టీం సెలక్షన్ విషయంలో అభిప్రాయాల కారణంగా. గంభీర్ ప్రకారం హార్దిక్ పాండ్యాను వైస్ కెప్టెన్గా ఉండాలని, అయితే రోహిత్ మరియు అగర్కర్ ప్రకారము శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్గా ఉండాలని. సంజు సామ్సన్ను చేర్చుకోవడానికి గంభీర్ అనుకూలంగా ఉండడంతో వికెట్ కీపర్ వివాదంలో మరొకటి ఉంది. అయితే రోహిత్ మరియు అగర్కర్ మద్దతు కారణంగా రిషబ్ పంత్ను చివరికి ఎంపిక చేశారు. చీఫ్ సెలెక్టర్ అజిత్ అగర్కర్ మాట్లాడుతూ జస్ప్రీత్ బుమ్రా రేపు ఇంగ్లాండ్తో జరిగే మొదటి రెండు వన్డేలకు ఫిట్గా ఉండకపోవచ్చని, లేకపోతే ఈ ప్రధాన వారి స్థానంలో హర్షిత్ రాణాను నియమించాలని ఒత్తిడి చేశారు. అయితే గాయంతో బాధపడుతున్న బుమ్రాపై ఇంకా అనుమానాలు ఉన్నాయి. ఇంకా అతని రికవరీకి ఇంకా 5 వారాలు పట్టొచ్చని చెప్పారు. కులదీప్ యాదవ్ ఫిట్ విషయానికి వస్తే ఎటువంటి అనుమానాలు లేవు. ఇతన్ని పిక్ చేశారు కాబట్టి టీంలో వరుణ్ చక్రవర్తికి టీంలో ప్లేస్ లేదు. ఇంకా మిగతా ప్లేయర్స్ విషయానికి వస్తే మొహమ్మద్ షమి is back. రేపు ఇంగ్లాండ్తో జరగబోయే టీ20లకు ఇతను ఆడబోతున్నాడు. అక్షర్ పటేల్ మరియు రవీంద్ర జడేజా వీళ్ళు వరల్డ్ క్లాస్ ఆల్రౌండర్స్, చెప్పాల్సిన పని లేదు. ఇంకా మూడవ సీమ్ బౌలర్ హర్షదీప్ సింగ్ను పిక్ చేశారు. ఇది కూడా మంచి సెలక్షన్ అని చెప్పొచ్చు. లెఫ్ట్ ఆర్మ్ బౌలర్ టీంలో ఉండడం గొప్ప విషయం. మొన్న జరిగిన విజయ్ హజారే ట్రోఫీలో ఇతనే హైయెస్ట్ వికెట్ టేకర్. అయితే యశస్వి జైస్వాల్ వన్డే 50 ఓవర్ల మ్యాచ్లో అరగంటం చేయబోతున్నాడు. అయితే ఈ జట్టులో హైదరాబాదీ మామా సిరాజ్కు చోటు దక్కలేదు. ఇంకా రంజీలు అదరగొడుతున్న కరుణ్ నాయర్కు టీంలో స్థానం దక్కలేదు. కెప్టెన్ రోహిత్ శర్మ విషయానికి వస్తే గత 4-5 టెస్ట్ మ్యాచ్ల్లో రాణించలేదు. ఫ్యాన్స్ అందరూ రాణించాలని, ఇంకొక డబుల్ సెంచరీ కొట్టాలని కోరుకుంటున్నారు. ఇంకా కొంతమంది ఫేక్ ఫ్యాన్స్ ఫామ్లో లేడని బ్యాడ్ కామెంట్స్లు పెడుతున్నారు. నేను ఒకటే కోరుకుంటున్నాను అన్న రోహిత్ అన్న, నువ్వు బాగా ప్రాక్టీస్ చేసి ట్రోఫీలో బాగా రాణించి ఛాంపియన్ ట్రోఫీ అందించాలని కోరుకుంటున్నాను. ఇంకా కింగ్ కోహ్లీ విషయానికి వస్తే విరాట్ కోహ్లీ కూడా గత మ్యాచ్లో రాణించలేకపోతున్నాడు.
కొంతమంది రిటైర్డ్ అవ్వాలని కామెంట్స్ చేస్తున్నారు. నేను ఒకటే కోరుకుంటున్నాను అన్న, విరాట్ కోహ్లీ అన్న ఈ ట్రోఫీలో రాణించి సెంచరీల మీద సెంచరీలు కొట్టి టీంకు ట్రోఫీని అందించి the best king Kohli అనిపించుకోవాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, క్రికెట్ అప్డేట్స్ కోసం వెయిట్ చేయండి. Thank you all. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.